నాలుగు రకాల పప్పులతో వడియాలు పెట్టాను నేను. ఈ వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. పులుసు అంటే మినపప్పు గ్లాసు, పెసరపప్పు గ్లాసు, బొబ్బరపప్పు గ్లాసు, పావు గ్లాసు శనగపప్పు, ఈ మూడు నానబెట్టుకొని మరుసటి రోజు పొద్దున్నే నైట్ నానబెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగేసి నాలుగు పప్పులు మిక్సీ గ్రైండర్లో వేసుకుని ఆడేసుకోవాలండి. బాగా వాడేసుకోవాలండి. వాటర్ అనేది పోయకూడదు, గట్టిగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బిన దాంట్లోనూ మనం గ్రైండర్లో వేసామనుకోండి, ఒక్క చుక్క నీరు కూడా పోయకూడదు. చక్కగా గట్టిగా రుబ్బేసి అందులో కావాల్సినంత ఉప్పు, పచ్చిమిరకాయలు, అల్లం పేస్ట్ వేసి కొంచెం పసుపు కూడా వేయాలండి. వేసిన తర్వాత ఇలా పెట్టేసి వడియాలు వదిలేస్తే మధ్యాహ్నానికి మనం తీయకుండా వాటికి అయ్యే వచ్చేస్తాయండి. అలా ఊడిపోయి ఇవి పులుసు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ వీడియో మన ఛానల్లోనే పెట్టాను, చూడండి. మీకు డీటెయిల్స్గా కావాలని అంటేని చాలా బాగుంటాయండి. బాయ్ అండి.